హాయ్, గ్రూప్ 2 ఏపీపీఎస్సిలో సైన్స్ అండ్ టెక్నాలజీలో waste and management అని ఒక పాయింట్ ఉందండి. అందులో భాగంగా మనము చాలా ఎక్కువ చదివింటాము. ముఖ్యంగా నాకు ఈరోజు చిన్న డౌట్ వచ్చింది. ఒక్కొక్కసారి చిన్న విషయాల్లో కూడా మనకు క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు చెప్పబోయేది ఏమంటే, వేస్ట్ మేనేజ్మెంట్లో బ్లూ కలర్ డస్ట్బిన్ అండి, పొడి చెత్త. ఇది రీసైక్లింగ్ మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. పొడి చెత్త బాగా గుర్తుపెట్టుకోండి, బ్లూ కలర్. ఇందులో మనం ఏమేమి వేస్తామంటే ప్లాస్టిక్ వ్యర్థాలు, పాలిథిన్ సంచులు, పాల ప్యాకెట్లు కానీ, మరియు ఈ చెప్పులు, బ్యాగులు, బుట్టలు వేస్ట్ అయినటువన్నీ దీంట్లోకి వేస్తాం ఈ బ్లూ కలర్లోకి. ఇది రీసైక్లింగ్ మాత్రం ఉపయోగపడుతుంది. ఇది పొడి చెత్త, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడగచ్చు. నెక్స్ట్ వచ్చి మీకు చెప్తూ ఉండేది గ్రీన్. ఈ గ్రీన్ వచ్చి ఎక్కువగా తడి చెత్త అనేది వేయడం జరుగుతుంది. Green colour. ఇందులో తడి చెత్త అంటే ఏమి? మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం కానీ, మరియు కాయగూరలు కానీ, కుళ్ళిపోయిన కాయగూరలు, టమోటా కానీ, కాఫీ టీ డస్ట్ కానీ ఇందులో వేయడం జరుగుతుంది. ఇది మనకు కుళ్ళిపోయే స్వభావం ఉన్నది. ముఖ్యంగా గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో పొడి చెత్త వచ్చి అక్కడ వేయడం జరుగుతుంది. పొడి చెత్త వచ్చి బ్లూ కలర్ బాక్స్. ఇది తడి చెత్త. తడి చెత్త వచ్చి గ్రీన్ కలర్ బాక్స్లో మనం వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రీసైక్లింగ్ అనువైనది ఏదంటే మనము బ్లూ చూసుకుంటాం. గ్రీన్ కలర్ వచ్చి ఇది తడి చెత్త. తడి చెత్త అంటే కుళ్ళిపోయిన పదార్థాలు మాత్రమే ఇక్కడ వేయడం జరుగుతుంది. ఇకపోతే రెడ్, మనకు రెడ్ డస్ట్బిన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రెడ్ డస్ట్బిన్ వచ్చి హానికరమైన పదార్థాలకు ఎక్కువగా మనము ఉపయోగించబడతాం. ఒక గృహంలో హానికరమైన పదార్థాలు ఏమున్నాయో అవన్నీ వీటికి సంబంధము. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ వ్యర్థాలు కానీ, కంప్యూటర్ కానీ వ్యర్థాలు కానీ, మౌస్ కీబోర్డ్ కానీ, గాజులు, ఇవన్నీ హానికరమైనవన్నీ ఇక్కడ వేయాలి. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పబోయేది ఏమంటే, రెడ్ వచ్చి హానికరమైన వస్తువులు మాత్రమే ఈ డస్ట్బిన్లో వేయాలి. మళ్ళీ ఇది వచ్చి తడి చెత్త గ్రీన్, పొడి చెత్త వచ్చి ఇక్కడ దీంట్లో మాత్రమే వేయడం జరుగుతుంది. సో రీసైక్లింగ్ అనువైన డస్ట్బిన్ యాదంటే బాగా గుర్తుపెట్టుకోండి, పొడి చెత్త. పొడి చెత్త వచ్చి బ్లూ, రీసైక్లింగ్ అనువైనది. కుళ్ళిపోయిన వ్యర్థ పదార్థాలకి ఏది అంటే ఇది గ్రీన్, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది చూసేకి చిన్నదే అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనము ఒక బిట్టు మిస్ అయ్యే ప్రమాదం ఉంది. ఒక బిట్టు కూడా మిస్ కాకూడదని నేను ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. Thank you.